ఒక ఆకులో పెట్టండి. గణపతి మావాహయ గణపతి పంచలోక బాలకమావాహయామి స్థాపయామి పూజయామి. కుడి చేయి అనుకోండి, ఇలాగ ఎడం చేతి పెట్టాలి. అంటే ఇటువైపు మీకు అటువైపు నుంచి వస్తుంది, వీళ్ళకి ఇటువైపు నుంచి వెళ్తుంది. ఓం గణపతి మా గణపతి పంచలో గణపతి గణపతి దుర్గా. నేను నేను చెప్పినప్పుడే చెప్పండి చెప్పండి. గణపతి బ్రహ్మ విష్ణు దుర్గా రుద్ర పంచలోక పాలక దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఒక దాంట్లో పెట్టారు కదా, ఇప్పుడు మళ్ళీ చెప్పండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవగ్రహాయ నమః. ఒక ఆకులో పెట్టండి. నవగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ తీసుకోండి. దుర్గా గణపతి క్షేత్రపాలక అభయంకర మృత్యుంజయ శత్రుపరాయణ మన్యుద్దేవత వాస్తు పురుష సర్ప గరుత్మంత క్షేత్రపాలక అధిష్టాన దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఒక దాంట్లో పెట్టండి. మళ్ళీ తీసుకోండి. చెప్పండి. ఇంద్రం అగ్ని యమ నిరృతి వరుణ వాయువ్య కుబేర ఈశాన అష్టదిక్పాలక ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఒక దాంట్లో పెట్టండి. స్థాపయామి పూజయామి. మళ్ళీ తీసుకోండి. ఊర్ధ్వ పురుష పృథివీ ఆవాహయామి స్థాపయామి పూజయామి. అందులో పెట్టండి. స్థాపయామి పూజయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధవ్యో దానీతి ఏకదా బ్రహ్మణో భారతి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. రమారమణ గోవింద రత్నగిరి గోవింద. నీ కింద పెట్టి నీళ్లు చల్లి కలగత్తుకోండి. శ్రీ రమాదేవి వెంకట సత్యనారాయణ స్వామి మహాసర్వేభ్యో దేవతాయ నమో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం శుద్ధాచరణోపయామి. నెమ్మదిగా సామాన్లు అవి కాళ్ళ తగలకుండా పైకి లేచి నుంచోండి. పైకి లేవండి అందరూ. ఒక ఆకు ఒక తాంబూలం సమర్పించండి. భోగి కర్పూరే నాగవల్లే తరేరిదం ముక్తాధూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహీతాం. శ్రీ రమాదేవి వెంకట సత్యనారాయణ స్వామి నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలం స్వామివారి మండపంలో పెట్టి చూపించేసి నైవేద్యం పళ్ళెంలో పెట్టేయండి. తాంబూలం సమర్పయామి. ఏ తాంబూలం చూపించిన తర్వాత నీరు చొక్కలు విడిచిపెట్టండి. తాంబూల అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కర్పూర నీరాజనం. హారతి వెలిగించండి మమ్మల్ని. హారతి ఎవరు?